తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ బైపోల్ మాగంటి గోపీనాథ్ గారు అకాల మరణంతో ఏర్పడ్డటువంటి ఎన్నిక అది. మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా తర్జన భర్జనం చేసి నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వడం జరిగింది. చాలామంది అంజన్ కుమార్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, మాజీ ఎంపీ, ఇంకా ఫహీం ఖురేషి చీఫ్ మినిస్టర్కు చాలా దగ్గర ఉన్నాడు అని ఇట్లా చాలామంది పేర్లు వచ్చిన చివరకు అధిష్టానంకు వెళ్ళిన 3 పేర్లలో నవీన్ యాదవ్ పేరు ఫైనల్ అవ్వడం జరిగింది. మరి ముందుగా నేను అనేక రోజులుగా నేను ఆల్రెడీ చెప్తున్న తీరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అక్కడ ఆ సీటు గెలవడం ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది అని తెలిస్తే అక్కడ బై ఎలక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఏవి 10 సీట్లు, 10 మంది పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన స్పీకర్ గారు చర్యలు తీసుకుంటారు, దాంతో బై ఎలక్షన్ వస్తుంది. ఒకవేళ అందులో కనీసం ఒక 2-3 అంటే అన్ని బీఆర్ఎస్ సంబంధించినవి కాబట్టి అందులో 2-3 కాంగ్రెస్ గెలిచినా రేపు ఈయన ముఖ్యమంత్రి పోస్టుకే ఈరోజు ఎసరు పడుతుందనే ఉద్దేశంతో ఆయనకు ఆ సీటు గెలవడం ఇష్టం లేదు, నంబర్ 1. రేపు దీని ప్రభావం జిహెచ్ఎంసీ ఎన్నికల మీద పడుతుంది, వేరే టౌన్లలో ఉన్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లు పడుతుంది, జెడ్పీటీసీ ఎలక్షన్లు పడుతుంది, ఎట్టకేలకు పార్టీ బలంగా అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన టైటిల్గా ఇదొక తీరైతే ఈరోజు చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీల అత్యంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి మాగంటి గోపీనాథ్. ఇదివరకు ఆయన జూబ్లీ హిల్స్ 2014లో గెలిచింది తెలుగుదేశం పార్టీకి వెళ్ళి. తర్వాత ఆయన రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొరికిన తర్వాత కేసీఆర్ గారు మరి ఇక్కడ బిచానా ఎత్తేయాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ఓటుకు నోటు దాంట్లో ఆ ఫోన్ మాట్లాడిన దాంట్లో ఆయన కూడా ఉన్నాడు కాబట్టి ఇక్కడ నువ్వు ఎత్తేయకుంటే లీగల్గా యాక్షన్ అవుతుందని చెప్పడంతో ఆయన ఎమ్మెల్యేలు మొత్తం వదిలేసిండు. ఇక అందరు దాదాపుగా బీఆర్ఎస్లా చేరినటువంటి పరిస్థితి. అందులో మాగంటి గోపీనాథ్ గారు కూడా మరి బీజేపీలో చేరిండు. మరి తర్వాత ఏమైందంటే ఇక మనందరికీ తెలిసిందే. మరి ఈరోజు ఏ విధంగానైనా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేయాలి, కాంగ్రెస్ పార్టీని కనబడకూడదు, తిరిగి మేము ఇక్కడ పవర్లోకి రావాలి, ఇక్కడ మళ్ళా మా ఆర్గనైజేషన్ స్టార్ట్ కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అక్కడ కలలు కంటుండ్రు. అందులో కళలో భాగంగానే చాలా కాన్ఫిడెన్షియల్ రిపోర్టు. నేను ఆ కమ్యూనిటీకి దగ్గరున్న పెద్ద నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు నిన్న నామినేషన్కు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్కు రూలింగ్ గవర్నమెంట్ ఉంటుంది. ముగ్గురు మంత్రులు అక్కడ ఇన్ఛార్జిగా ఉంటారు. నంబర్ 1 తుమ్మల నాగేశ్వరరావు గారు ఉంటారు, రెండవది పొన్నం ప్రభాకర్ గారు ఉంటారు మంత్రి, మూడవది వివేక్ గారు. ముగ్గురు మంత్రులు ఇన్ఛార్జిగా ఉంటారు. ఒక్క మంత్రి కూడా నవీన్ యాదవ్ యొక్క నామినేషన్కు హాజరు కాలేదు. అక్కడ హాజరైన వ్యక్తులల్లా వి హనుమంతరావు గారు, అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ మెంబర్, ఇంకా ఇద్దరు వాళ్ళని నేను గుర్తుపట్ట. మొత్తానికి వాళ్ళు మరి బీఆర్ఎస్ నామినేషన్కి ఎవరెవరు అటెండ్ అయినరు? మాగంటి సునీత గారితోని వర్కింగ్ ప్రెసిడెంట్, దాదాపు సీఎం, అప్కమింగ్ సీఎం అనుకోవచ్చు కేటీఆర్ గారు, మాజీ ఎమ్మెల్యే విష్ణు గారు, ఇంకా వాళ్ళు తక్కిన వాళ్ళు ఉన్నారు. అంటే ఈరోజు ఒక బ్రాండ్ అనేది అక్కడ కనబడ్డది. మరి కాంగ్రెస్ పార్టీ కనబడ్డదా బ్రాండ్? కనవాలే. ఒక మంత్రి కనవాలే. అందరూ డుమ్మా కొట్టిండ్రు. ఎందుకు డుమ్మా కొట్టిండ్రు? ఇక్కడ ఒక కుట్ర అంటే ఇక్కడ స్వార్థ పరులు ఇద్దరు, ఒకటి వివేక్ గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు. ఇద్దరు కావాలని వేదిక పైన ఒక మంత్రి గురించి నెగిటివ్గా మాట్లాడడం, అది మీడియాలో బాగా ట్రోల్ అవ్వడం, అదొక 3-4 రోజుల పంచాయతీ నడిచింది. దాంతో పార్టీ కొంచెం వీక్. సెకండ్, ఇక్కడ బీసీకి టికెట్ ఇచ్చిండ్రు. బీసీలు ఎవ్వరు కాంగ్రెస్ పార్టీ కోటేయద్దు, బీసీలు వీక్ కనబడాలి అనే ఆలోచనతోని ఈరోజు బీసీలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా బీఆర్ఎస్కు వేరే పార్టీకి వేయాలి అనే ఉద్దేశంతో బీసీ ఫీలింగ్ రాగలని చెప్పేసి ఇమీడియట్గా రేవంత్ రెడ్డి ఏం చేసిన, గత కొన్ని రోజులుగా అక్కసు పెట్టుకున్నటువంటి కొండ సురేఖ గారి పైన, మంత్రి కొండ సురేఖ పైన, అక్కడ రెండు కమిటీలు ఆమె ఇంట్లుంటాయి. ఒకటి పద్మశాలి, నెక్స్ట్ ఆమె పద్మశాలి భర్త మున్నూరు కాపు. కాబట్టి బీసీలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పైన కోపం రావాలన్న ఉద్దేశంతో ఆమె ఇంటి మీదికి ఒక మంత్రి ఇంటి మీదకి కానిస్టేబుల్ స్థాయి పోలీసులను పంపి వాళ్ళ ఓఎస్డీని అరెస్ట్ చేయించే పని, దాని తర్వాత పెద్దగా తతంగం నడవడం. ఈరోజు అది మీనాక్షి నటరాజన్ ఏఐసిసి దృష్టిలో కూడా పెద్ద ఎత్తున పోయింది. ఈరోజు అది జూబ్లీ హిల్స్లో చాలా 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 మైనస్. అంటే ఇదంతా ఈ ప్లానింగ్ అంతా తెలంగాణ నడుస్తుంది సిండికేట్ ప్రభుత్వం అని చెప్పిన కదా. ఈరోజు ఇదో సిండికేట్. నేను ఒక కేసులో ఆ సిండికేట్ను కూడా నేను నిరూపిస్తా ఇంకో ఒక వీడియో వస్తుంది, అందులో అక్రమంగా 8 మందికి ప్రమోషన్లు ఇచ్చిండ్రు, అందులో వాళ్ళంతా బీఆర్ఎస్కు సంబంధించిన ఆఫీసర్స్, అది వేరే, అది నేను చూపిస్తా. అయితే వీళ్ళందరూ కూడా ఒకటే అని చూపించడానికి ఒకటి అంటే కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో బలోపేతం కావద్దు, కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులలో ఇక్కడ గెలవద్దు, మాగంటి గోపీనాథ్ గెలిచినా మాకు ఇబ్బంది లేదు, రేపటి దినాన మేము అక్కడ ఇది చేస్తామని లోకేష్కి వెళ్ళి వచ్చిన ఆదేశం ప్లస్ ఆల్రెడీ ఇక్కడ వీళ్ళు వేసుకున్న స్కెచ్, దీనంతటి ప్రకారం ఈరోజు నవీన్ యాదవ్ 1,00,000 మందికి దాదాపు దగ్గరలో వచ్చిన నిన్న నామినేషన్కు మంత్రులు గైరాజరవడంతో ఒక నెగిటివ్ మెసేజ్ అనేది పబ్లిక్లో వెళ్ళింది అనేది ఇది చాలా స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది. ఈరోజు వాళ్ళు ఎవ్వరు లేకపోయినా అంటే ఒక పద్ధతి ప్రకారం ఎన్నడూ లేని విధంగా ఎప్పుడైతే ఎన్నికలు దగ్గర పడ్డాయో, ఎప్పుడైతే ఇక 2 రోజులైతే అభ్యర్థి ప్రకటిస్తామన్నారో, మొట్టమొదటి దాడి నవీన్ యాదవ్ పైన జరిగింది. అభ్యర్థిగా ప్రకటించక ముందే ఆయన టికెట్ ఇచ్చేటట్టుగా ఉన్నాము. ఒక కాన్ఫిడెన్షియల్ జూమ్ మీటింగ్ జరిగింది. నేను చెప్తున్నా ఇవన్నీ మీకు కరెక్ట్గా అనుకోవాలంటే అందులో సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ముగ్గురు అభ్యర్థులు. అందులో బొంతు రామ్మోహన్ ఎక్స్ మేయర్, మరి బిఎన్ రెడ్డి అండ్ కార్పొరేటరు, నవీన్ యాదవ్, వీళ్ళందరూ కూడా ఈ ముగ్గురు వీళ్ళందరూ కూడా ఉండే, ఇంకా కొంతమంది పెద్దలు. ఈ కాన్ఫిడెన్షియల్ మీటింగ్లో దాదాపు నవీన్ యాదవ్ పేరు ఖరారైందని చెప్పినప్పుడు మధ్యలో బొంతు రామ్మోహన్ లేచి వెళ్ళిపోతాడు, కట్ అయిపోతాడు ఆయన కట్ అయిపోతాడు, ఆయన ఉండడు. తర్వాత వీళ్ళు మాత్రము తక్కిన వాళ్ళు మీటింగ్ అటెండ్ చేసిండ్రు. అందులో నవీన్ యాదవ్ పేరు ఖరారు అయింది అనే దాదాపు అంటారు. ఇమీడియట్గా తెల్లారు ఏం జరుగుతుందంటే మెదక్ ఎంపీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ఆప్తుడైనటువంటి రఘునందన్ రావు గారు ఎంపీ గారు తెల్లారి ఎలక్షన్ కమిషన్కు పోతాడు. అదే రోజు 2 సంఘటనలు జరుగుతాయి 6వ తారీఖున. ఏం జరుగుతుందంటే, ఒకటి ముస్లింలకు ఖబ్రస్తాన్ స్థలము 2.5 ఎకరాలు మెట్రి స్థలం ఇస్తారు. రెండవది అదే రోజు మరి సాయంత్రం పూట, సాయంత్రం 3 గంటల ప్రాంతంలో ఆ టైంలో ఆఫ్టర్నూన్ తర్వాత మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు అక్కడికి వెళ్ళి ఇక్కడ దొంగ ఓట్లు తయారవుతున్నాయి, ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి అని చెప్పి ఆయన ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు ఇస్తాడు. ఆయన ఎక్కడ కూడా కబ్రస్థాన్ మీద ఫిర్యాదు ఇయ్యరు. ఒక ఏ విధంగా ఇచ్చిండ్రు ఇది ఎట్లా అని, అలా మిలిటరీ వాళ్ళు వస్తారు, ఇది మా స్థలం అంటారు, అది డిఫరెంట్. అంటే కాంగ్రెస్ పార్టీని అక్కడికి వెళ్ళి కూడా వీక్ చేసుకుంటూ వచ్చింది. తర్వాత ఇయాల్టి వరకు మళ్ళీ రఘునందన్ రావు అభ్యర్థి గురించి మాట్లాడిన తర్వాత ఇయాల దాకా సబ్జెక్ట్ మళ్ళీ ఎత్తలేదు, దాని గురించి మాట్లాడలేదు. ఇక కాంగ్రెస్కు రేవంత్ రెడ్డికి దగ్గర ఉన్నటువంటి న్యూట్రల్ స్టాండ్ ఉంటారు కానీ రేవంత్ రెడ్డి ఫేవర్గా ఉన్న సోషల్ మీడియా నవీన్ టికెట్ ఇక అవుట్, ఇక రాదు అని. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ముందుకెళ్ళి రంజిత్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని ఉండే, ఇది వాస్తవమా అబద్ధమా కాదా అని చెప్పి రేవంత్ రెడ్డిని ప్రమాణం చేసి చెప్పమానండి. ఆయన ఎక్కడికి పోతే ఎక్కడ నమ్మే దేవుడు ఉంటే అక్కడ ఎక్కడ ప్రమాణం చేస్తే అక్కడ ప్రమాణం చేసి చెప్పండి. రంజిత్ రెడ్డి నువ్వు పోటీ చేయాలని రంజిత్ను అన్నాడా లేదా అని అడగండి. అందరూ కూడా ముక్కుమ్మడిగా నవీన్ యాదవ్ క్యాండిడేట్గా ఉండాలనుకున్నప్పుడు మరి ఆయన ఉండాలన్నా వద్దా అని.
కాబట్టి నేను ఇప్పటి వరకు నేను సిండికేట్కు వ్యతిరేకంగా పనిచేసిన, political syndicate, Megha Krishna Reddy syndicate. నిన్న ఇంకొకటి జరిగింది, మీరు ఒకటి వీడియో చూడండి. నిన్న నామినేషన్ జరుగుతుంది. మేఘా కృష్ణారెడ్డి అనేటోడు కేసీఆర్కు అత్యంత సన్నిహితుడు, కాళేశ్వరం కాంట్రాక్టరు, తెలంగాణ బస్సుల సప్లై ఆయనదే. ఈరోజు మన ఊరు మనబడి దానికి పలకలు బల్పాలు డిజిటల్ బోర్డు సప్లై ఆయనదే. ఈ విధంగా చాలా వరకు లాస్ట్లో ఈరోజు నీమ్స్ హాస్పిటల్ కూడా కడుతుంది, అది కూడా ఆయన్నే. ఈ విధంగా చాలా కాంట్రాక్టులు ఆయనకే వస్తాయి. ఈరోజు ఆయనను ఈస్ట్ ఇండియా కంపెనీతోని పోల్చిండు రేవంత్ రెడ్డి. మరి వాళ్ళ తల్లిగారు చనిపోతే నిన్న 10వ రోజు ఏమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక అందరు లొట్రం పొట్రం మంత్రులు అందరూ కలిసి అక్కడికి పోయి కనబడ్డారు. ఇయాటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఎందుకు కనబడతలేరు, నామినేషన్ ప్రక్రియకు ఎందుకు రాకుండా దూరంగా ఉన్నాడు, ఈ ఎన్నికలు గెలిపించాలనే ప్రయత్నం ఎందుకు చేస్తలేరు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా డబ్బులు ఖర్చు పెడతలేరు, ఎవరు మూటలు తీస్తలేరు. ఈరోజు అందరి ప్రతి డిపార్ట్మెంట్లో ఏదో రకమైన స్కామ్ నడుస్తూ ఉంది. ఈరోజు అక్కడికి వాళ్ళే పెట్టుకొని ఖర్చు పెట్టే పరిస్థితులు, కానీ వీళ్ళు ఎక్కడ కూడా ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తే వీళ్ళు రూపాయి తీస్తలేరు. కాంగ్రెస్ పార్టీ గెలవాలనే ఆకాంక్ష ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళు సొంతంగా సోషల్ మీడియా కానీ ఇవి కానీ వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేస్తుండ్రు. కానీ ఈరోజు వీళ్ళని బీట్ చేసే ప్రయత్నం చేస్తలేరు. ఈరోజు ఆంధ్ర మీడియా కూడా సోకాల్ ఏబిఎన్, మహా న్యూస్, ఈటీవీ లాంటి సంస్థలు ఎవరి అయితే ఆంధ్రాకు చంద్రబాబు నాయుడు చెవులు కళ్ళ లెక్కున్న మీడియా TV5 ఇటువంటి ఏవి కూడా ఈయనకు ఫేవర్గా చూపెడతలేరు. ఎందుకంటే ఇదంతా సిండికేట్ నిర్ణయం. ఈరోజు అమరావతి కనుసన్నలో తెలంగాణ పాలన నడుస్తూ ఉంది. అమరావతి కనుసన్నలలో ఈరోజు కాంగ్రెస్ పార్టీని దిగజార్చే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సిండికేట్ అంతా కలిసి బీఆర్ఎస్ను గెలిపించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు ఎంఐఎం అసద్కు గతంలో అయిన ఎంఐఎం అభ్యర్థి ప్లస్ ఆ కుటుంబానికి శ్రీశైలం యాదవ్ గారి కుటుంబానికి ఉన్న పర్సనల్ రిలేషన్షిప్ వల్ల ఈరోజు ఆయనకు మద్దతు ఇస్తున్నారు. కానీ ఈరోజు వీళ్ళు ఎక్కడ కూడా దాని మీద ఈరోజు అభ్యర్థిని గెలిపించాలని వీళ్ళు ఎక్కడ కూడా గజ్జె కడుతున్నట్టుగా మనకి ఏడ కూడా కనవాలేదు. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఈ మేఘా కృష్ణారెడ్డి నిన్న కూడా 2 రోజుల కింద కూడా నేను కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ మీద మేఘా కృష్ణారెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాఘవ కన్స్ట్రక్షన్ వీటిపైన కేసు వేయడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీకి సస్పెండ్ అయినా కాబట్టి కాంగ్రెస్ మీద కోపం పెట్టుకొని కేసు వేసిన అని జస్టిస్ గారు అనడం వల్ల ఆ పిల్ల ఆగింది. మళ్ళీ మేము ఫైల్ చేస్తున్నాం. న్యాయపరంగా మా అడ్వకేట్లు ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆలోచన చేస్తున్నారు.
అయితే నా పోరాటం అనేది ఈ వర్గాలపైన నిరంతరం కొనసాగుతూ ఉంది. కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ మీద బీఆర్ఎస్ కేసు వేయలేదు, బీజేపీ కేసు వేయలేదు, ఈరోజు టీడీపీ కేసులు వేయలేదు, ఎవరు వేయలేదు. ఈరోజు బక్క జడ్సన్ మాత్రమే వేసారు. ఎందుకంటే ఈ సిండికేట్ రింగ్ లీడర్ ఎవరు, వీళ్ళ బాస్ ఎవరని మేయా కృష్ణారెడ్డి. కాబట్టి దానికి వ్యతిరేకంగా నేను కొట్లాడుతున్నా. ఈరోజు సిండికేట్ అందరు కలిసి ఈరోజు నవీన్ యాదవ్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తుండ్రు కాబట్టి, ఈరోజు బీఆర్ఎస్ను గెలిపించే ప్రయత్నం చేస్తుంది కాబట్టి, ఈరోజు ముఖ్యమంత్రి మంత్రులు అందరూ కూడా ఈ నామినేషన్కు దూరం ఉండడం దాంతో చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఈరోజు వాళ్లకు కావాల్సినటువంటి వనరులు అందించడంలో కూడా రూలింగ్ గవర్నమెంట్ దూరంగా ఉన్నది. ఈ ఎన్నికల ప్రక్రియలు కావాలనే ఇద్దరు మంత్రులు తన్నుకుంటారు, ఇంకో మంత్రి రోడ్డెక్కి ప్రెస్ మీట్లు పెట్టి దీన్ని వాదిస్తాడు. అంతేకాకుండా బీసీ మంత్రిగా ఉన్నటువంటి కొండ సురేఖ పైన ఎటువంటి సాక్ష్యాలు లేకున్నా, అంటే ఈరోజు రేవంత్ రెడ్డి కానీ ఆయన సోదరులు కానీ ఆయన దగ్గర ఉన్నటువంటి ముక్కు కళ్ళు చెవుల లాంటి వారు కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కానీ స్కాములు కానీ ఈరోజు సాక్ష్యాలతో సహా బయటికి కనబడుతున్నప్పటికీ వాళ్ళపైన ఎటువంటి చర్యలు ఉండే కానీ ఈరోజు ఏవో ఫోన్లు పోయినంటే చిన్న చిన్న తాకట్లు పెట్టి ఈరోజు ఒక బీసీ మహిళ పైన ఇంటి మీద పోలీసులను పంపి ఈరోజు ఆమెకు సింపతి వచ్చే విధంగా తయారై ఈరోజు బీసీలు మొత్తం కాంగ్రెస్ పార్టీకు వ్యతిరేకంగా తయారయ్యేటట్టుగా ఈరోజు ఈ కంపెనీ పనిచేసింది. ఈ కంపెనీ, ఈ సిండికేట్ కంపెనీ పనిచేసింది. కాబట్టి అన్ని నిర్ణయాలకి, కుట్రలకు అన్నిటి కూడా వ్యతిరేకంగా ఈరోజు వ్యక్తిగతంగా నా యొక్క మద్దతు 101% నవీన్ యాదవ్కు చేయాల్సిన అవసరం ఉన్నది. సిండికేట్, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎవరినైతే ఓడగొట్టాలని చూస్తాడో, లోకేష్ ఎవరినైతే ఓడగొట్టాలని చూస్తాడో, ఈ సిండికేట్ అందరూ కలిసి బీజేపీ ఎవరినైతే ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇస్తుందో, బీజేపీ కూడా కేవలం నవీన్ యాదవ్నే టార్గెట్ చేసి కంప్లైంట్ ఇచ్చింది, వేరే పేరు పెట్టి మరీ ఇచ్చిండ్రు. కాబట్టి ఇవన్నీ నిర్ణయాలకు వ్యతిరేకంగా మేము 101% బీసీ నినాదం ఈరోజు బీసీ లాభం కోసం, బీసీ 42 రిజర్వేషన్ కోసం ప్రభుత్వం మద్దతు ఇచ్చింది. కానీ ఈరోజు బీసీల గొంతులేమో ఇంటర్నల్గా కోస్తా ఉన్నాం. అరే 29వ జీవో తెచ్చి ఆల్రెడీ కోసిండ్రు. ఈరోజు హోంమంత్రిని దగ్గర పెట్టుకుంటావు, మున్సిపల్ మంత్రిని దగ్గర పెట్టుకుంటావు, చదువుల మంత్రిని దగ్గర పెట్టుకుంటావు, ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ అన్ని నీ దగ్గర పెట్టుకుంటావు, మళ్ళా బీసీలను ఉద్ధరిస్తానంటావు, మళ్ళీ బంద్ నువ్వే చేస్తావు. ఈరోజు అత్తను కొట్టి అంటే కోడలు ఏడిచినట్టున్నది కథ. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి కథ ఈ విధంగా ఉంది. ఆయన కుట్రలకు, ఈ సిండికేట్ కుట్రలకు వ్యతిరేకంగా మేము నవీన్ యాదవ్ను పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థియే కాదు, రేవంత్ రెడ్డి అభ్యర్థియే కాదు, రేవంత్ రెడ్డి మనిషే కాదు. రేవంత్ రెడ్డి నిర్ణయానికి వ్యతిరేకంగా, దోపిడీ వర్గ నిర్ణయానికి వ్యతిరేకంగా, బీసీల పైన కుట్ర పన్నుతున్న సిండికేట్కు వ్యతిరేకంగా ఈరోజు ఖచ్చితంగా నవీన్ యాదవ్ను గెలిపించాల్సిన అవసరము మన పైన ఉన్నది. భావితరాల కోసం ఖచ్చితంగా దోపిడీ వ్యవస్థ పైన, దోపిడీ పైన, ఈరోజు పీడిత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన, హైడ్రా పైన, వీటి మీద మన పోరాటం కొనసాగుతుంది. ఈరోజు హైడ్రా ఇండ్లు కూలుతాయి, ఇండ్లు కూలే దగ్గర పోయి ధర్నా చేస్తారు, కానీ వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలి. కూలిపోయిన ఇండ్లకైతే మళ్ళీ కట్టలేం కదా, నష్టపరిహారం ఇవ్వాలని ఎక్కడ నేను కేటీఆర్ గారిని కలిసిన, బీజేపీ ఆఫీసులో పోయి రిప్రజెంటేషన్ ఇచ్చిన, ఎక్కడ కూడా ఎవరే ప్రయత్నం చేయలే. కాబట్టి ఇదంతా సిండికేట్. ఈ సిండికేట్కు నిర్ణయంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ సిండికేట్ ఆలోచన వ్యతిరేకంగా పనిచేయాలి. ఈ కుట్రలన్నింటినీ మనము వీళ్ళ కోణంకెళ్ళి మనం ఆలోచించాలి. రేవంత్ రెడ్డి కానీ ఈ సిండికేట్ మనకు ఎప్పుడు దొరుకుతారంటే మనం కూడా రేవంత్ రెడ్డి లెక్క, లేకుంటే ఈ సిండికేట్ బండి సంజయ్ లెక్క, బీఆర్ఎస్ నాయకుల లెక్క, మనం కూడా దొంగల లెక్క ఆలోచిస్తేనే దొంగలు దొరుకుతారు. కాబట్టి నేను ఎప్పుడు వీళ్ళ మైండ్తో ఆలోచిస్తా కాబట్టి వీళ్ళు మనకు దొరికారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మాత్రం లోకేష్ కుట్రలకు, అమరావతి కుట్రలకు వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఓకేనా?
లైవ్ వస్తలేదు కదా.